హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుంది. 3కి లైవ్లో జాయిన్ అవ్వండి. ఎవరైతే subscribe చేసుకొని లైవ్లో కనుక లైక్ చేసి ఒక మంచి కామెంట్ పెడతారో వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో రింగ్స్ అండి, మోడల్స్ అన్నీ ఉన్నాయి, చూద్దాము. జెంట్స్కి ఉన్నాయి, లేడీస్కి ఉన్నాయండి. ఇట్లా ఆంజనేయ స్వామి అయితే వస్తారండి. చూడండి, ప్యూర్ పంచలోహంలో గోల్డ్ పాలిష్ ఉంటుందండి. పంచలోహం మీద గోల్డ్ పాలిష్ ఉంటుంది. చాలా బాగుంటుందండి జెంట్స్కి అయితే. ఆంజనేయ స్వామి ఉంటారు. ఇట్లాగా ప్రతిమ కూడా చూడండి ఎంత నీట్గా క్లియర్గా కనపడుతుందో, గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి DM చేయండి. 400 పడుతుంది. సైజులు ఉన్నాయండి, ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. డిటీడీసీ అవైలబుల్ ఉందండి, పోస్ట్ కూడా అవైలబుల్ ఉంది. మీరు బుక్ చేసుకున్న 2 డేస్లోనే పార్సిల్ అనేది వస్తుందండి. పోస్ట్లో అయితే 4 డేస్లో వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి DM చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ మోడల్ అండి, వినాయకుడు అండి. చూడండి ఎంత బాగుందో, ప్రతిమ అయితే నీట్గా కనపడుతుంది. గోల్డ్ లుక్లో ఉంటుందండి. ప్యూర్ పంచలోహం మీద గోల్డ్ లుక్ ఉంటుంది, గోల్డ్ పాలిష్ అనేది ఉంటుందండి. ఇవి కూడా సైజులు ఉన్నాయండి, ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. జెంట్స్కి అయితే చక్కగా వేలు నిండా ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో గోల్డ్ పాలిష్లో ఉంటుందండి. గోల్డ్ అంటే నమ్మొచ్చు, అంత బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి వెంకటేశ్వర స్వామి అండి, గోవిందరాజులు అని అంటారు. చూడండి నీట్గా ఉంది, రూపం కూడా ఎలా కనపడుతుందో చాలా నీట్గా ఉంటుంది. పంచలోహం మీద గోల్డ్ పాలిష్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుంది. 400 పడుతుంది. ఇవి కూడా సైజులు ఉన్నాయండి, ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి DM చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి బాబా రింగ్ అండి, సాయిబాబా. ఇది ఎవరైనా పెట్టుకోవచ్చు అండి, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా పెట్టుకోవచ్చు. సైడ్ వచ్చేసరికి ఇట్లా చెక్కు డిజైన్ అనేది ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ పెట్టుకునే కొంది ఇదైతే గోల్డ్ పాలిష్ అనేది వస్తుందండి. దీనికి గోల్డ్ పాలిష్ లేదు, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. పాలిష్ లేకుండా ఉంటుందండి. డైలీ యూజ్ చేయాలి. యూజ్ చేస్తే కనుక గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, వెంకటేశ్వర స్వామి. సైడ్ డిజైన్ వచ్చేసరికి కటింగ్ మిర్రర్ కటింగ్ లాగా ఉంటుంది.
ఇది వచ్చేసరికి ప్యూర్ పంచలోహం అండి. గోల్డ్ పాలిష్ అనేది ఉండదు. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ పాలిష్ అయితే వస్తుందండి. ప్యూర్ పంచలోహంలో ఉంటుంది. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుంది. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, తాబిల్ రింగ్ అండి. తాబేల్ రింగు ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో ఉంటుంది. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. 300 పడుతుంది ఫ్రీ షిప్పింగ్ అనేది, సారీ 310 పడుతుందండి. 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఎలిఫెంట్ రింగ్స్ అండి. ఎలిఫెంట్ రింగ్స్ చూడండి, ప్యూర్ పంచలోహంలో ఉంటుంది. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఇది కూడా అంతేనండి, జస్ట్ 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, కనకపుష్య రాగము. కనకపుష్య రాగంలో ఉంటుంది. కొత్త మోడల్ అండి. చూడండి, గోల్డ్ పాలిష్లో ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 400 పడుతుంది. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులోనే ఇంకొక మోడల్ ఉందండి. ఇది ఒక మోడల్, కొంచెం ఎగ్ ప్యాటర్న్ లాగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 310 పడుతుంది. 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, కనకపుష్య రాగంలో ఇది ఒక మోడల్ అండి. కొత్త మోడల్. డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా గోల్డ్ మిరియం లాగా ఉంటుందండి. సైడ్ చెక్కుడు ఇట్లా చెక్కుడు డిజైన్ అనేది ఉంటుందండి. చెక్కుడు డిజైన్ అనేది ఉంటుంది. చాలా బాగుందండి. కనకపుష్య రాగంలో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి సింగిల్ రింగ్ కూడా 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఇందులో ఇదొక మోడల్ ఉందండి. చూడండి ఎంత బాగుందో. ప్యూర్ పంచలోహం అండి. డైలీ యూజ్ చేయాలి. యూజ్ చేస్తే కనుక గోల్డ్ లుక్ అనేది వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుంది. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పర్పుల్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. ఎగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే ఉంటుందండి. కొంతమందికి తెలియట్లేదు, గోల్డ్ లుక్ లేదు అని అంటున్నారు. ప్యూర్ పంచలోహం అయితే డైలీ యూజ్ చేయాలండి. యూజ్ చేస్తేనే గోల్డ్ లుక్ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకు కూడా ఇస్తామండి. బల్క్గా తీసుకున్న వాళ్ళకి ప్రైస్ కూడా తగ్గించిస్తాము. కావాల్సిన వారు వాట్సాప్కి సెండ్ చేయండి ఈ నెంబర్కి. ఇది ఒక డిజైన్ అండి. ఇట్లా బాక్స్ ప్యాటర్న్లో ఉంటుంది. వైట్ రూబీ కాంబినేషన్ ఉంటుంది. ఇది కూడా ప్యూర్ పంచలోహం అండి. ఎంత బాగుందో చూడండి. డైలీ యూజ్ చేసే కొంది ఇంకా గోల్డ్ లుక్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుంది.
400 పడుతుందండి. Free shipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా 400 పడుతుంది. Free shipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. పేజీలో ఫాలో అయ్యి ఏదన్నా ఐటమ్ తీసుకున్నట్టయితే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you for watching. Bye అండి.